నేరు నది ఇరువైపులా చేపట్టిన రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు వేగవంతం చూడాలని జిల్లా కలెక్టర్ అనుదిప్ దూరుశెట్టి అన్నారు అదనపు కలెక్టర్ పి శ్రీనివాసరెడ్డితో కలిసి రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు పురోగతి భూ నిర్వాసితులకు పోలేపల్లి వద్ద కేటాయించనున్న ప్రభుత్వ క్షేత్ర స్థాయిలో పరిశీలించారు కలెక్టర్ కరుణగిరి రాజగృహ కల్ప పోలేపల్లి వద్ద క్షేత్రస్థాయిలో పరిశీలించారు రిటైనింగ్ వాల్ డ్రైన్ రోడ్ నిర్మాణాలు పరిహార భూమి అభివృద్ధి పనుల గురించి అధికారులు అడిగి తెలుసుకున్నారు వరకు నలభై ఒక్క శాతానికి పైగా సిమెంట్ కాంక్రీట్ పనులు ముప్పై రెండు శాతం మేర పూర్తయినట్టు నగరం నుండి వివిధ డ్రైన్ల నుండి వచ్చే వరద నీరు నిర్వహణ గురించి రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు వేగవంతం చేయడానికి చర్యల గురించి అధికారులు వివరించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి మాట్లాడుతూ మున్నేరు నదికి ఇరువైపులా ఎనిమిదిన్నర కిలోమీటర్ల చొప్పున మొత్తం పదిహేడు కిలో రిటర్నింగ్ వాల్ నిర్మాణం చేపట్టాలని దీనికోసం నూట ముప్పై ఎనిమిది ఎకరాల పట్టాభూమి సేకరించాల్సి ఉందని తెలిపారు फोर किसमी सिक्स कि ఏది అది మన కాంబినేషన్ అమౌంట్ కూడా ఎక్కువ అక్కడే ఉంటుంది అది ఎక్కడ అబ్రౌండ్ కమ్మన్ కమన్ కూడా ఎక్కువ స్ట్రక్చర్స్ ఎట్లీ డ్రైన్ సపరేట్ ఇస్తాం దీంట్లో ఆర్డర్ ఫోర్టు వేరు వేరు ఎవరు అర్బన్ వాళ్ళ మనకి ఎక్కడ ఉందో సో మరి ఎంటైర్ టౌన్ నుంచి వచ్చేదంతా కూడా మీరు వచ్చేది నైన్కి మనం ఏం చేస్తాం జీరో దగ్గర కాకుండా ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ముందుకెళ్ళి కలిపి సో అక్కడ చిన్న వెళ్ళి సిక్స్టీ టెంప్ మళ్ళీ అది కూడా తీసుకున్నాం సార్ కాలిక్యులేషన్ వాళ్ళకి కూడా బెటర్ కదా అక్కడ వాళ్ళు వాళ్ళు అప్పుడు మనం మనం డెవలప్ మనం ఎంజాయ్ చేసే ప్లేస్ ఏది భారీ కులాలు అగ్రికల్చర్కి గ్రౌండ్ లెవెల్ ట్రైన్లు గుర్తించేస్తున్నారు ఎందుకంటే మనం ఫ్రెండ్ వచ్చినప్పుడు మొత్తం ఆటలు ట్రౌన్లో ఇప్పుడు వే జనరల్ ఇట్లా ఉంటుంది ఇంట్లో నెగలెట్ డాక్టర్ ఈసారి ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి పేరు ఏజ్ రీనింగ్ ఇంకా పెట్టలేదు అది మరి చేస్తే దెన్ వాళ్ళకి ఇమీడియట్గా మనం అక్కడ కంప్లీట్ ये रहने मारे मुश्किल है ये रहने में कुछ ज़बरदस्ती इंतज़ार होता है लेक्सेड लेक्सेड आरे तो अभी तो इंडिया सिंगल्स यार इंडिया इंतज़ार क्या हो रहा है तो आपका बच्चा मिल लाउड बार तेल में काबूटी इस साल भी पूरा लाउड बार चावे चांस होता है ना तो आपने मिल गए लाउड